అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఒక పిల్లిని ఒక రూమ్లో బంధించి ఉంచామనుకోండి, ఒక దశ వరకు బందీగానే ఉంటుంది. ఒక దశ దాటిన తర్వాత పిల్లి కూడా తిరుగుబాటు చేసిద్ది. పిల్లే తిరుగుబాటు చేసినప్పుడు మనిషి తిరుగుబాటు చేయకుండా ఉంటాడా బంధిస్తే? ఇప్పుడు వైసీపీలో ఎమ్మెల్యేల తిరుగుబాటుకి కారణం ఇదే. నిజానికి వైసీపీ పార్టీ తరఫున 2024 సార్వత్రిక ఎన్నికల్లో 11 మంది ఎమ్మెల్యేలు గెలిచారు, జగన్మోహన్ రెడ్డి గారితో సహా. ఆ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావటం లేదు. కారణం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఒకే ఒక్క డెసిషన్, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప అసెంబ్లీకి మేము రాము, నాకు కావాల్సినంత సమయం ఇస్తే తప్ప, మైక్ ఇస్తే తప్ప మేము అసెంబ్లీ సమావేశానికి రాము అనే కండిషన్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి అసెంబ్లీ సమావేశాలని వైసీపీ పార్టీ తరఫున బైకాట్ చేశారు. ఇది వైసీపీ ఎమ్మెల్యేలకు నచ్చడం లేదు. ఎందుకంటే ఎమ్మెల్యే కావటం అంటే ఎంత వ్యయ ప్రయాస చెప్పండి. పార్టీలో టికెట్ తెచ్చుకొని, ఎందుకంటే పార్టీలో కూడా రాజకీయ ప్రత్యర్థులు ఉంటారు, అంటే బయట పార్టీలోనే కాదు సొంత పార్టీలో కూడా రాజకీయ ప్రత్యర్థులు ఉంటారు. వాళ్ళందరినీ ఎదుర్కొని పార్టీలో టికెట్ తెచ్చుకొని లక్షలాది మంది మద్దతు కూడగట్టుకొని, అందులో మొన్న కూటమి వేవ్ ఉంది, ఆ కూటమి వేవును తట్టుకొని అవతలి పార్టీ రాజకీయ పాచికలు పారకుండా చేసి ఎంతో శ్రమపడి చెమటోడ్చి చాలా ఖర్చు పెట్టుకొని ఎమ్మెల్యేగా గెలిస్తే, ఎమ్మెల్యే అనేటువంటి హోదాలో, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ హోదాలో రాష్ట్రం మొత్తం చూసేటువంటి, రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి, చట్టాలు చేసేటువంటి శాసనసభలో అడుగుపెట్టి అదృష్టం లేకపోతే సహజంగా ఎమ్మెల్యేలో ఫీలింగ్ ఎలా ఉంటుంది? వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలకు అసెంబ్లీకి పోయేటువంటి అవకాశం లేకుండా పోయింది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఒక డిసిషన్ వల్ల. అది ఎమ్మెల్యేలకు నచ్చట్లేదు. మొదట్లో కొద్దిగా ఓకే ఓకే అనుకున్నారు, సరే జగన్మోహన్ రెడ్డి గారు మనసు మార్చుకుంటారులే, ఆయనకి ఏదో హోదా కావాలట, ఆ హోదా అవతల వాళ్ళు ఇస్తారేమో, ఆయన కూడా మనసు మార్చుకుంటాడేమో, వాళ్ళని బెదిరియటానికి చెప్తున్నాడేమో, ఈ సమావేశాల వరకే కావచ్చు ఈ డెసిషను, వచ్చే సమావేశాల నుంచి మనం అసెంబ్లీకి వెళ్తాంలే అనుకున్నారు. కానీ పోను పోను ఏ సెక్షన్స్ కూడా వైసీపీ ఎమ్మెల్యేలు సభకు హాజరు కావటం లేదు. చూశారు చూశారు చూశారు. మొన్న ఉన్న పలానా తాడేపల్లి ప్యాలెస్లో జరిగిన మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు ప్రపోజల్ తీసుకెళ్లారు, అసెంబ్లీకి వెళ్దాం, కావాలంటే గట్టిగా పోరాటం చేద్దాం, మీరు ఎలా చెప్తే అలా పోరాటం చేద్దాం, మెడికల్ కాలేజ్ ఇష్యూ ఉంది, రైతులు గిట్టుపడతారు లేదనే ఇష్యూ ఉంది, ఇవన్నీ బయట రోడ్డు మీద మాట్లాడుతున్నాం కదా, రోడ్డు మీద కాదు అసెంబ్లీలో కూడా మాట్లాడదాం, అసెంబ్లీకి వెళదాం. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు ఎవరు చెప్పరు, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న డెసిషన్ ఫాలో అవుతారు అంతే. జగన్మోహన్ రెడ్డి గారికి సజెషన్స్ నచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి అవతల వాళ్ళు ఎదురు చెప్పడం నచ్చదు. కానీ ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు కొద్దిగా స్వరం పెంచి అసెంబ్లీకి వెళదాం అని చెప్పారు. అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒక సమాచారం ఉంది, ఎమ్మెల్యేలు కొంత తిరుగుబాటు వస్తుంది, ఎమ్మెల్యేలు అసంతృప్తి ఉంది, అసెంబ్లీకి పోనీకి పోవటం మీద ఎమ్మెల్యేలు చాలా అసంతృప్తి ఉన్నారు, వీళ్ళు ఆగేటట్లేరు, నేను ఇంకా అసెంబ్లీకి వద్దు అంటే పార్టీ మారటానికి కూడా వాళ్ళు సిద్ధం.
ఒక నలుగురు ఎమ్మెల్యేలు పార్టీ మారటానికి సిద్ధం అనేటువంటి సమాచారం కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంది. అందుకనే ఫస్ట్ టైం కొంత మాట మార్చి, నేను రాను కానీ మీరు వెళ్ళండి, మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, నేను అడ్డు చెప్పను, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని తోడుగా తీసుకుని వెళ్ళండి అనేటువంటి మాటని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని మన వార్తా కథనాల్లో కూడా చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మనం ఎందుకు తిప్పారు, మాట ఎందుకు మార్చారు, ఎందుకు మెత్తబడ్డారు, ఎందుకు ఆలోచన మార్చుకున్నారు అంటే ఎమ్మెల్యేలో వచ్చిన తిరుగుబాటు, ఎమ్మెల్యేలో పెరిగిన స్వరం, అసెంబ్లీకి వెళ్తామని ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి గారి ముందు బయటపెట్టిన కోరిక. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారి తప్పలే. ఇప్పుడు ఎమ్మెల్యేలో ఎవరైనా పార్టీ మారి మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళనివ్వట్లేదు కాబట్టి మేము పార్టీ మారామని చెప్తే అది జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత నమ్మోచి? ఒకవేళ ఏదైనా ఒక ఎమ్మెల్యే వైసీపీ మీద తిరుగుబాటు ఎగరేసి జగన్మోహన్ రెడ్డి గారు మా సభా హక్కుల్ని ఉల్లంఘిస్తున్నారు అని ఒక నోటీస్ స్పీకర్ గారికి ఇచ్చారనుకోండి, మమ్మల్ని అసెంబ్లీకి పోనీయకుండా పార్టీ రూల్స్ అని పెట్టి అడ్డం పెడుతున్నారు అని కనుక ఒక కంప్లైంట్ ఇచ్చారనుకోండి, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి? అందుకనే ఈ పరిస్థితి వస్తేనే ఊహించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కొద్దిగా మెత్తబడి మాట మార్చి మడం తిప్పి నేను రాను కానీ మీరు కావాలంటే వెళ్ళండి అనే మాట కాడికి వచ్చారు. నిజానికి మనకు వస్తున్న సమాచారం మేరకు వచ్చే అసెంబ్లీ సమావేశాలకి వైసీపీ ఎమ్మెల్యే రావచ్చు. రెండోది, ఆ ఎమ్మెల్యేలో భయం స్టార్ట్ అయింది. 60 రోజుల్లో మీరు అసెంబ్లీ సమావేశాలు కనుక రాకపోతే, 60 రోజులు రాకపోతే మిమ్మల్ని అనర్హులుగా ప్రకటిస్తామని చెప్పేసి స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు, డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు పదే పదే చెప్తున్నారు, పదే పదే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. నిన్న రఘురామకృష్ణరాజు గారు అయితే రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ను కూడా కోడ్ చేస్తూ చెప్పారు. రాజ్యాంగంలో ఆర్టికల్ 190 క్లాజ్ 4 ప్రకారం Andhra Pradesh business rules chapter number 22 article 187 clause number 1 ప్రకారం మీరు అసెంబ్లీ సమావేశాలకు కనుక 60 రోజులుగా హాజరు కాకపోతే మీ మీద చర్యలు తీసుకునే అధికారం మాకుంది అనేటువంటి విషయాన్ని నొక్కి నొక్కి చెప్పారు. సో ఎమ్మెల్యేలో భయం స్టార్ట్ అయింది, అసెంబ్లీకి వెళ్ళకపోతే అనర్హులు అవుతాం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే ఏదో కష్టంతో కొద్ది గొప్ప మెజార్టీతో మనం గెలిచాం. ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది, గెలవనివ్వదు. రెండోది, ఒకవేళ గెలుస్తాము ఓడతాము అని పక్కన పెట్టేసి ఎంత ఖర్చు, ఎన్నికంటే ఎంత వ్యయ ప్రయాస, ఎంత కష్టం. ఇప్పుడు ఆ రిస్క్ అవసరం మనకి, ఖర్చు పెట్టాలి, శ్రమ పడాలి, గెలుస్తామో లేదో కాన్ఫిడెన్స్ ఉండదు, గ్యారంటీ ఉండదు. ఈ రిస్క్ అవసరమా? ఇది వైసీపీ ఎమ్మెల్యేలో పడింది, మనసులో పడింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఏముంది, ఆయన సేఫ్ జోన్గా పులివెందుల ఉంది, మాకేముంది సేఫ్ జోను? జనంలో వైసీపీకి అనుకూలత వస్తే గెలుస్తాం, లేకపోతే ఓడిపోతాం. ఈ రిస్క్ మాకు అవసరమా?
అనేటువంటి సహజంగా చాలామంది ఎమ్మెల్యేలు ఉన్న భావన. అందుకనే ఉప ఎన్నికలు ఎదుర్కొనే దానికంటే అసలు పార్టీ మారటం నయమేమో, పార్టీకి రాజీనామా చేయటం నయమేమో అనేటువంటి ఆలోచనలో చాలామంది ఎమ్మెల్యేలు పడ్డారు. ఈ పరిస్థితుల్లో నుంచే జగన్మోహన్ రెడ్డి గారు మెత్తబడక, మాట మార్చక, మడం తిప్పక తప్పలేదు అనేటువంటిది మనకు వస్తున్నటువంటి సమాచారం. ఏది ఏమైనా ఎక్కువ కాలం బంధించి ఉండటం ఎవరికీ సాధ్యం కాదు. అది ఎంత పెద్ద నాయకుడైనా, ఎంత గొప్ప నాయకుడైనా, ఎంత గొప్ప నియంత రాజ్యాన్ని నడిపినా అది సాధ్యమయ్యేటువంటి పని కాదు. ఇప్పుడు అదే వైసీపీలో జరుగుతుంది. చివరికి జగన్మోహన్ రెడ్డి గారే ఎమ్మెల్యేలు కోరిక ముందు తల వంచక తప్పలేదు. ఇన్నాళ్ళు ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారికి ఓకే సార్, ఓకే సార్ అన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేలు చెప్పిన దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఓకే అండి, ఓకే అండి అని చెప్పాల్సిన పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు పడ్డారు. మేబీ వచ్చే సమావేశాల కన్నా వైసీపీ ఎమ్మెల్యేలు హాజరవుతారా? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కండిషన్స్ పెట్టి వాళ్ళని ఆపే ప్రయత్నం చేస్తారా? ఆపే ప్రయత్నం చేస్తే ఆగే పరిస్థితి ఉందా? ఆగే పరిస్థితి లేదు అనేది అర్థమవుతుంది. అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా అర్థమైందని తెలుస్తుంది. అందుకనే ఆయన కొంత మెత్తబడ్డారనేది కూడా నేను చెప్తాను ఇప్పటికే. కాబట్టి మేబీ వచ్చే అసెంబ్లీ సమావేశాలకి వైసీపీ ఎమ్మెల్యేలు వస్తారేమో చూద్దాం. Thank you.